Hello everyone, welcome back to my channel. This is Sailaja. So vinayakachavithi video అయితే ఫైనల్గా అప్లోడ్ చేసేసాను. యాక్చువల్గా నా ఫోన్ అయితే చాలా ప్రాబ్లం వచ్చింది, స్టోరేజ్ ప్రాబ్లం. దాన్ని సార్ట్ అవుట్ చేసుకుని వీడియోస్ అన్నీ చాలానే ఉన్నాయి. ఆ, వాటన్నిటిని డంప్ చేసుకుని ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టింది. సో వీడియో అంతా కూడా చాలా లాట్ ఆఫ్ స్టఫ్ ఉంటుంది. సో చివరిదాకా చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ ఈ డెకార్ ఐటమ్స్ అన్నీ కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. పాలవెల్లి, బ్యాక్ డ్రాప్ అన్నీ కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను. సో బ్యాక్ బ్యాక్ డ్రాప్ అయితే క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఆ, నేను అనుకోలేదు ఇంత మంచి క్వాలిటీ వస్తుందా లేదా అని డౌట్ పడుతూ ఉన్నాను. బట్ క్వాలిటీ అయితే సూపర్బ్ అని చెప్పాలి. సో పాలవెల్లి కూడా నేను ముందు చాలా యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉన్నాను. ఆ, బ్రాంజ్ టైప్ ఆ, పాలవెల్లి పెడుతున్నారు. యాక్చువల్గా నేను కూడా అదే పర్చేస్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో ఫస్ట్ టైం కదా చెక్క పెడదామని మా ఆయన అనడంతో నేను అదే తీసుకున్నాను. అండ్ ఇక్కడ మా వినాయకుడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో. చూడగానే నాకు చాలా నచ్చేసింది. ఆ, షాప్లో చాలా క్యూట్గా అనిపించింది. సో అందుకనే ఇది తీసేసుకున్నాను. సో ఫస్ట్ అయితే పాలవెల్లి అంతా పసుపు రాసి బొట్టులు పెడుతున్నాను అనమాట. అండ్ ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకున్నాను. వీక్షని స్కూల్లో దింపేసి మార్నింగే మేము షాపింగ్ చేసామన్నమాట. అండ్ ఈవినింగ్ అయితే అస్సలు కుదరదు వీక్షతో, అది అసలు చేయనివ్వదు, హడావిడి అయిపోతుందని ఇంకా మార్నింగే దాన్ని స్కూల్లో దింపేసి మేమైతే షాపింగ్ చేసాము. ఫస్ట్ పాలవెల్లికంతా పసుపు రాసి, ఆ, కుంకుమ పెట్టి ఫ్రూట్స్ అన్నిటికీ కూడా పెడుతున్నాను అనమాట. ఈ వినాయక చవితి ముందు రోజైతే చాలా హడావిడైపోయిందండి నాకు. అండ్ ఈ క్లైమేట్ ఏంటండి బాబు, అసలు వర్షాలు, ఒకరోజు వర్షం పడుతుంది, ఒకరోజు ఎండ వస్తుంది, అస్సలు బాగాలేదు క్లైమేట్ కూడా. అండ్ వినాయక చవితి ముందు రోజులంతా కూడా తుఫాను, మొత్తం ఆంధ్ర తెలంగాణ ఫుల్ వర్షాలు పడ్డాయి కదా. సో మ్, మాకు కూడా హెల్త్ కూడా కొంచెం జలుబు వచ్చి తగ్గడం అలానే ఉంటుంది వీక్షకి నాకు కూడా. సో ఎలా ఉంటుందా ఏంటి, చేయగలుగుతానా లేదా, అసలు ఓపిక అయితే లేదు, చాలా నీరసంగా ఉంటుంది. ఆ, సో ఎలా చేస్తాను ఏంటి అనేది అనుకుంటూ ఉన్నానన్నమాట. సో ఫైనల్గా అయితే బాగానే జరిగింది. సో ముందు రోజే షాపింగ్ చేసేసుకుని అవన్నీ చేసుకునేటప్పటికీ అస్సలు మొత్తం ఓపికంతా అయిపోయిందండి.
అండ్ ఇక్కడ ఫైనల్‌గా అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. బ్యాక్ డ్రాప్ అది కూడా మా ఆయన పెట్టాలి. నేను మొత్తం అంతా ఒకేసారి చేయలేదు. ఎందుకంటే కొంచెం చేసి మళ్ళీ వీక్షణి స్కూల్ నుంచి తీసుకురావాలి, అది వచ్చాక దాన్ని చూడాలి. సో అలా గ్యాప్ తీసుకుంటూ చేస్తూ వచ్చానన్నమాట. కంటిన్యూగా అయితే చేయలేదు. ఎందుకంటే ఇంట్లో ఆహ్, పని చేయాలి, వీక్షణి చూసుకోవాలి, ప్లస్ ఇది వర్క్ కూడా చేయాలి కాబట్టి ఆహ్, నేను కంటిన్యూగా అయితే చేయలేదు. నేను మొత్తం గ్యాప్ తీసుకుని చేస్తూ చేస్తూ వచ్చేటప్పటికి నాకు నైట్ లెవెన్ ఓ క్లాక్ అయింది. సో నెక్స్ట్ ఈ కర్టెన్కి వచ్చేటప్పటికైతే ఇది మనకి రాడ్కి జనరల్గా కర్టెన్స్ ఎలా ఉంటాయి, రాడ్కి తొడుక్కునేలా ఉంటాయి కదా. సో అలా అయితే ఇవ్వలేదు, నార్మల్గా ఇచ్చారు. మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ పెట్టుకుని మనం క్లిప్స్తో సెక్యూర్ చేసుకోవాలి దాన్ని. సో అదే బెటర్ అనిపించింది నాకు. కర్టెన్లా ఇచ్చేస్తే అది ఎంత హైట్ ఉందో అంత హైట్ కంపల్సరీగా పెట్టుకోవాల్సి వచ్చేది. సో ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఎన్ ఆహ్, మనకి నచ్చినట్టుగా హైట్ వైజ్గా మనం పెట్టుకోవచ్చు. సో ఇదే బెటర్ అనిపించింది. సో బ్యాక్ డ్రాప్ అయితే చాలా చాలా బాగుంది. సో లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆర్ ఎల్స్ మీరు అమెజాన్లో బ్యాక్ డ్రాప్స్ అని సెర్చ్ చేసిన వెంటనే కూడా వచ్చేస్తుంది. అదేం పెద్ద ప్రాబ్లం కాదు. సో ఇలా అయితే డెకర్ చేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్ స్టేజ్ పాలవెల్లి. దీన్ని ఎలా కట్టాలా అని మేము ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూర్చున్నాం చాలాసేపు. సో ఫైనల్గా అయితే మా ఆయనకు ఒక ఐడియా వచ్చిందనమాట. అదేంటో చూద్దరు కానీ. సో ఏంటంటే ఇది యాక్చువల్గా బట్టల స్టాండ్. మనం ఇండోర్లో ఆరేసుకోవడానికి స్టాండ్ ఉంటుంది కదా, దాన్ని ఫుల్గా ఫిక్స్ చేయలేదన్నమాట లాస్ట్ టైం మా ఆయన. సో ఆ రాడ్స్ ఉండిపోతే ఈ ఈయనకొక ఐడియా వచ్చింది. ఆ రాడ్స్ అన్నిటిని తీసుకొచ్చి స్టాండ్ పాలవెల్లిగా రెడీ చేస్తున్నారనమాట. సో ఇదైతే మన వల్ల కాదు. నేనైతే ఒక పక్క నైట్ అయిపోయింది, వంట చేసుకుంటూ పాపను చూసుకుంటూ సో ఇలా అయితే వీడియో తీసుకుంటూ చేస్తున్నాను. తను ఏదో ఫిక్స్ చేస్తున్నారు. సో ఇదేమో ఇక్కడ టీవీ చూస్తూ చూడండి, అసలు సోఫాలో మొత్తం సోఫాలో తలగడలన్నీ కూడా కిందే ఉంటాయి. దానికి అదేంటో సోఫాల మీద ఏమీ ఉండకూడదు, అది పైనుంచి ఎక్కి దూకుతుందనమాట. అవి అడ్డుగా ఉంటాయని చెప్పి ఇంకా అవన్నీ కూడా కిందే ఉంటాయి దానికి. సో మొత్తం ఇంకా పిల్లలు ఉన్నారంటే ఇల్లు మనం ఎంత సర్దినా అది చండాలంగానే ఉంటుంది. సో అలా ఉంటేనే బాగుంటుంది. సో అది నేను ఒకళ్ళ వీడియోలో చూసాను ఇన్స్టాగ్రామ్లో. వాళ్ళు కూడా చాలా డిఫరెంట్గా పెట్టారు పాలవెల్లి. ఏంటంటే మన డైనింగ్ టేబుల్ చైర్స్ ఉంటాయి కదా, ఆ టూ చైర్స్ని ఇలా ఒక చైర్ అటుపక్క ఒక చైర్ ఇటుపక్క ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టి దానిపైన పాలవెల్లి కట్టారనమాట. సో అది కూడా చాలా క్రేజీగా ఉంది ఐడియా. సో మేమే కాదు ఇలా కూడా చాలామంది చేస్తున్నారనమాట అనిపించింది. తర్వాత ఆ వీడియో చూడగానే చాలా నవ్వు వచ్చింది. సో ఫైనల్గా అయితే పాలవెల్లి అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఈ క్లిప్స్ పెట్టి సెక్యూర్ చేసామన్నమాట. సో ఈ ఐడియాకి నేను వీడియో తీసుకుని <laughs> ఎక్స్ప్రెషన్ ఇస్తుంటే
మా ఆయన అదే టైంకి కెమెరా చూసారు, తను కూడా చూసి నవ్వుకుంటున్నారు.
సో ఆ క్లిప్స్ ఏంటంటే మనం ప్లాంట్స్‌కి తాళ్ళు కడతాం కదా, అది ఎక్కువగా పెరిగిపోయినప్పుడు ఆ క్లిప్స్ అనమాట అవి. సో వాటితో సెక్యూర్ చేసాము. యాక్చువల్‌గా ఏంటంటే కింద పీట కరెక్ట్‌గా సరిపోయింది ఆ గ్యాప్‌లో. సో అది మాత్రం సరిపోకపోయినా ఈ మొత్తం స్టాండ్ అంతా వేస్ట్ అయిపోయి ఉండేది. అది లక్కీగా కరెక్ట్‌గా సరిపోవడంతో సో ఫైనల్‌గా అయితే సెట్ అయిపోయింది. దాని తర్వాత నేను ఆ ఫ్రూట్స్ అవన్నీ ఆ తాడులు కట్టుకుని మిగతాదంతా నేనే చేసుకున్నాను వీక్ష పడుకున్నాక. సో తనకైతే ఆఫీస్ ఫుల్ వర్క్ ఉంది. అదేంటో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా ఫెస్టివల్స్ ఉన్నా మా ఆయనకి చాలా వర్క్ వచ్చేస్తుంది అదే టైంలో. సో ఫైనల్గా నేనే చేసుకున్నాను. అండ్ ఆ స్టాండ్ కనబడకుండా ఇలా చెమ్కీ దండలతో వాటిని కనిపించకుండా ఉండడానికి ఏదో డెకర్ చేశాను, ట్రై చేశాను. అండ్ ఇది వచ్చేసి వినాయక చవితి మార్నింగ్. ఈ మధ్య వీక్ష స్కూల్ ఉన్నా లేకపోయినా హాలిడే ఉన్నా కూడా మార్నింగే లేచేస్తోంది. దానికి ఆ స్కూల్ టైమింగ్ అలవాటు అయిపోయిందనమాట. సో ఇంకా తప్పలేదు, నాతో పాటు అది కూడా లేచేసింది. చూడండి పాపం బద్ధకం వదలకుండా వదలలేదు దానికి అసలు, టీవీ చూస్తూ అలా దొల్లుతోంది. సో నేనైతే ఇక్కడ ప్రసాదం చేయాలి, ఒక పక్క దాన్ని చూడాలి. సో అలానే చేసుకున్నాను. అండ్ నేను ఉండ్రాళ్ళు కజ్జికాయలు చేశాను అంతే ప్రసాదం. సో ఇది నా డ్రెస్ అనమాట, కొత్త డ్రెస్. సో ఫస్ట్ ఆ కజ్జికాయలు చేయడానికి ఇలా కొబ్బరి ఉండలు చేస్తున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏంటో నాకు తెలియట్లేదు ఆ కజ్జికాయలు. ఉండ్రాళ్ళు అయితే ఎప్పుడూ చేసుకుంటాం కానీ ఇదైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. నాకైతే పెద్దగా ఇష్టం ఉండవు అవి. సో మా ఆయన కోసమే అనమాట, అందుకనే కొంచెమే తక్కువే చేశాను తనకి కోసమని. నాకైతే కొబ్బరి ఉండలు అంటే చాలా ఇష్టం. సో మిగతా దాంతో అవి అలా చేసేసుకున్నాను అనమాట. సో ఇవైతే కొన్నే ప్రిపేర్ చేశాను తన కోసం అన్నట్టుగా. బట్ ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే కూడా చాలా బాగుందని చెప్పారు. ఇవైతే చాలా జాగ్రత్తగా ఒత్తుకోవాలి, వాటర్ని ముంచుకుంటూ చాలా జాగ్రత్తగా స్టఫ్ చేసి జా ఒత్తుకోవాలన్నమాట. లేదంటే కొంచెం తేడా వచ్చినా ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి అవి. అండ్ మా కమ్యూనిటీలో కూడా వినాయకుడిని పెట్టారు. సో ఈవినింగ్ నుంచి అయితే ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. వాటి వీడియోస్ కూడా నేను టూ షార్ట్స్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి. వినాయక చవితి అంటే అని అసలు హడావిడి మొత్తం తొమ్మిది రోజులు హడావిడి ఉంటుంది. పందిర్లో వినాయకుడు పెట్టారంటే ఇంకా అసలు చాలా బాగుంటుంది. వినాయక చవితి అంటే చాలా ఇష్టము, మ్యాక్సిమం అందరికీ ఇష్టం ఉంటుంది. ఈ వినాయక చవితి నవరాత్రులు, దసరా నవరాత్రులు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి కదా. సో ఇదైతే నా శారీ, బ్లూ కలర్, ఇది పళ్ళు మీద వస్తుంది డిజైన్, చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే నేను పూజ కట్టుకోవాలని అనుకున్నాను. దీని మీకు బ్లౌజ్ ఇలాగా మిర్రర్ వర్క్తో వర్క్ చేయించాను అనమాట, చాలా బాగుంటుంది. సో ఇది నా శారీ. ఇప్పుడైతే రెడీ అయిపోదాం.
సో, శారీ అయితే పర్ఫెక్ట్‌గా కట్టలేదనిపించింది నాకు. ఆహ్, ఎందుకంటే టైం అయిపోతుంది. అప్పటికే టెన్ థర్టీ అలా అయింది. పూజ స్టార్ట్ చేయాలి కదా! ఇంక పక్క నుంచి దీని హడావిడి ఒకటి. సో, దీని మీదకి ఇలా కాసుల నెక్లెస్ సెట్ చేస్తున్నాననమాట. ఈ శారీ కలర్ అయితే సూపర్బ్‌గా ఉంది అసలు. బట్ ఇంకా బాగా కట్టొచ్చు. కట్టుకుంటే ఇంకా చాలా బావుంటుంది ఈ టైప్ ఆఫ్ కలర్స్. అండ్ పూజ అయితే నేనే చదివాను. ఆహ్, బుక్ ఉంటుంది కదా! సో, దానిలోని చూసి చదివాననమాట. వీక్ష అయితే అసలు పూజ చేయనివ్వలేదు. అదే చేస్తాను నేనే, దాని చేతే చేయించాము. బట్ ఇక్కడ దీపాలు నేనే వెలిగిస్తాను, హారతిది కూడా నేనే వెలిగిస్తాననేది. చేయి కాలిపోతుందే బాబు వద్దు అన్నా కూడా వినలేదసలు. సో, ఏదో చేసింది. ఫైనల్‌గా వెళ్ళిపోయి టీవీ పెట్టుకుని కూర్చుందనమాట. అండ్ ఇక్కడైతే నేను ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి పెట్టానండి. అందుకనే లెఫ్ట్ హ్యాండ్‌తో చేస్తున్నట్టు అనిపిస్తుంది. బట్ రైట్ హ్యాండ్‌తోనే చేశారు. సో, కొంతమంది అలా అనుకుంటారు కదా! సో, వాళ్ళ కోసం నేను క్లారిటీ అయితే ఇస్తున్నాను. లెఫ్ట్ హ్యాండ్ కాదు, రైట్ హ్యాండ్‌తోనే చేస్తున్నారు. ఫ్రంట్ క్యామ్ పెట్టడం వల్ల అలా అనిపిస్తుందనమాట. సో, ఫస్ట్ టైమ్ అనమాట ఆహ్, నా ఓన్‌గా ఇలా పూజ చేసుకోవడం. అండ్ ఈ డెకరేషన్ అది కూడా నేను చిన్నప్పటి నుంచి మా అమ్మతో చేసేదాన్ని. ఆహ్, వీటి షాపింగ్ అంతా మా నాన్న చేసేవారు. మా నాన్నతో వెళ్ళిపోయి చేసుకొనొచ్చి, ఇంటికొచ్చిన తర్వాత మా అమ్మతో ఈ పాలవెల్లి ఇవి ఇవన్నీ కూడా కట్టేదాన్ని. సో, ఆ ఎక్స్‌పీరియన్స్ ఉండడం వల్ల నాకు అది అలవాటే అనమాట. సో, అది పెద్ద ప్రాబ్లమ్ అవ్వలేదు. పూజ ఫస్ట్ టైం నా ఓన్‌గా నేను చదువుకొని నేను చేసుకుంటున్నాను. అంటే వరలక్ష్మి వ్రతం ఇవన్నీ మన ముక్కలమే చేస్తాము. బట్ ఇలా ఫ్యామిలీతో కలిపి చేసేది వినాయక చవితే కదా! సో, అది ఫస్ట్ టైం అనమాట. బట్ పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. వీక్ష కూడా కొంచెం పేచీ పెట్టకుండా ఉండుంటే బావుండేది అనిపించింది. బట్ అంతేలెండి, పిల్లలు వాళ్ళేమి ఎక్కువసేపు కూర్చోరు కదా! అలా పేచీ పెడుతూ ఉంటారు. అది లాగేస్తారు, ఇది లాగేస్తారు. సో, ఫైనల్‌గా అది టీవీ పెట్టుకుని కూర్చుందనమాట. సో, ఈవినింగ్ అయితే క్లబ్ హౌస్‌లో వినాయకుడిని పెట్టానన్నాను కదా! అక్కడికి వెళ్ళాలనమాట. యాక్చువల్‌గా రోజుకొక డ్రెస్ కోడ్ పెట్టుకున్నాం మేము. యాక్చువల్‌గా డ్రెస్ కోడ్ కాదు, కలర్ కోడ్ పెట్టుకున్నాము. సో, ఫస్ట్ డే అయితే గ్రీన్ అనమాట. సో, గ్రీన్ ఏసుకున్నాము.
చెప్పు. హ్యాపీ వినాయక చవితి చెప్పు.
హ్యాపీ వినాయక చవితి అందరికీ.
అందరికీ.
శ్రీ విజయాన్ని పొందగలం.
ఉమ్.
అమ్మ పాలు.
అదిగో అక్కడ ఉన్నాయి చూడు.
అమ్మ నాకు టీవీ పెట్టమ్మ.
పెడతా.
ఈ మధ్య ఏంటో వీక్ష టీవీ చాలా ఎక్కువగా చూస్తుంది. అసలు ఇంక ఇంట్లో ఉంటే టీవీ, టీవీ అంటుంది. ఆహ్, ఏంటో ఎలా మాన్పించాలో అసలు అర్థం కావట్లేదు. సో, మీకైనా ఆహ్, తెలిస్తే నాకు కొంచెం సజెషన్స్ ఇవ్వండి. ఆహ్, బాగా పిచ్చి పట్టేసింది టీవీ అసలు. ఎంత వద్దు చెప్పినా ఆఫ్ చేసేసినా కూడా గోల చేసేసి, ఏడ్చేసి మరీ పెట్టించుకొని చూస్తుంది. ఫోనయితే మాత్రం నేను అస్సలు అలవాటు చేయలేదు. ఇంకా ఫోన్ అలవాటు చేశామా వీళ్ళు ఇంకా ఎక్కడికెళ్ళినా ఫోన్ పట్టుకునే ఉంటారు. అసలు ఎంజాయ్ చేయరు. ఎవరితో మాట్లాడరు. నేను అలా చాలామంది పిల్లల్ని చూశాను. సో, వీక్షకైతే అస్సలు ఫోన్ అలవాటు చేయకూడదనుకున్నాను. అలానే అలవాటు చేయలేదు. బట్ టీవీ అయితే అస్సలు ఆపలేకపోతున్నాననమాట.
So yeah! మా క్లబ్ హౌస్‌లో వినాయకుడు చూడండి చాలా బాగున్నాడు. ఎంత బాగుందో అసలు. సో అందరం గ్యాదర్ అయ్యాం ఈవినింగ్ అయ్యేటప్పటికి. అండ్ పూజ వన్ డే ఒక్కొక్కరు పూజ చేసుకుంటారనమాట. సో పూజ చేసుకుని తర్వాత భజన అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. సో మా కమ్యూనిటీలో కూడా పిల్లలు చాలామంది అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉంటారు. వన్ ఇయర్ నుంచి ఇంకా చెప్పాలంటే మంత్స్ బేబీ నుంచి one year, two years, three years అలాగా ట్రైన్ పెట్టెల్లాగా వరుసగా ఇయర్స్ అందరూ పిల్లలందరూ ఉంటారు. వాళ్ళకే బాగా ఎంజాయ్‌మెంట్ అనమాట. ఇక్కడ మా వీక్ష పాప చూడండి అదేదో పట్టుకుని వాయిస్తుంది భజన చేస్తుంటే. సో జెంట్స్ ఒక టీం, లేడీస్ ఒక టీం అలా కూర్చుని ఆహ్, ఒకళ్ళు ఒక సాంగ్ వాళ్ళు, ఒక సాంగ్ మేము అన్నట్టుగా అలా భజన చేసాము. సో ఫస్ట్ డే అయితే మొత్తం భజనతోనే అయింది. అండ్ మా కమ్యూనిటీలో అయితే వినాయక చవితి సెలబ్రేషన్స్ కానీ, దసరా సెలబ్రేషన్స్ కానీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. సో అందరూ కోఆపరేట్ చేస్తారు. సో గ్యాదర్ అవుతాం ఈవినింగ్ అవ్వగానే. సో మ్యూజికల్ చైర్స్, గేమ్స్, హ్మ్, డ్యాన్స్‌లు, సాంగ్స్ అన్నీ what not అన్నీ ఉంటాయి. అందరూ బాగా పార్టిసిపేట్ చేస్తారు. ఆహ్, బా సెలబ్రేట్ చేసుకుంటాము.
వాయించు.
అండ్ వీళ్ళందరూ మా లేడీస్ గ్యాంగ్ అనమాట. పైకి అలా కనిపిస్తున్నారా? డాన్సులు మాత్రం ఇరగదీస్తారండి అసలు. ఆహ్, సూపర్‌గా చేస్తారు. లేడీస్ డాన్సులు ఇరగదీస్తే జెంట్స్ సాంగ్స్ ఇరగదీస్తారు. సో మా కమ్యూనిటీలో మొత్తం సింగర్స్, డాన్సర్స్ అందరూ ఉన్నారనమాట. And morning tiffin, lunch, dinner so అన్నీ మాకు ఈ నైన్ డేస్ ఆహ్, మేమందరం కలిపి చేసుకుంటున్నాము. సో అక్కడే అనమాట. అండ్ సండే అయితే వినాయక చవితి తర్వాత సండే మార్నింగ్ హోమం కూడా చేసుకున్నాము. గణపతి హోమం. అండ్ ఈవినింగ్ అయితే దాండియా. చూసారా ఆహ్, లేడీస్ గ్యాంగ్ ఎలా ఇరగదీస్తున్నారో డాన్స్ అసలు. ఇదైతే మా క్లబ్ హౌస్. క్లబ్ హౌస్ లోపల వినాయకుడిని పెట్టాం. అండ్ బయటైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆ రోజు కూడా వర్షం పడింది. సో ప్రోగ్రామ్ అంతా అప్సెట్ అయిపోతుంది అనుకున్నాం కానీ ఆహ్, ఆగిపోయింది. బట్ చలైతే విపరీతంగా ఉంటుందండి. అండ్ ఇక్కడ నచ్చేదేంటంటే నాకు ఆహ్, వీళ్ళందరూ కూడా చాలా యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేస్తారు. సో అది నాకు బా నచ్చుతుంది. అండ్ ఇక్కడ ఆహ్, మ్యూజికల్ చైర్స్ కండక్ట్ చేశారు. సో మనమే ఫస్ట్ వచ్చామనమాట. అండ్ ప్రసాదం చెప్పాను కదా! ఉండ్రాళ్ళు, కజ్జికాయలు ఇవి చేశాను. సో ఫైనల్‌గా పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది.
అండ్ అలాగే నా వీడియోస్కి లైక్స్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి. బట్ చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please subscribe to my channel. So ఈ వినాయక చవితి నుంచి మీ సబ్స్క్రిప్షన్ వల్ల నా ఛానల్ ఇంకా గ్రో అవ్వాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నాను. So please subscribe to my channel. And అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా రింగ్ చేసేసారంటే నా కమింగ్ వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి అన్నమాట. So stay tune to my channel. This is Sailaja. Take care. Bye.